అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా నవంబర్ మొదటి హాఫ్లో అంటే నవంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో మనకి తెలుగు రాష్ట్రాల్లో మ్యాక్సిమం ప్లేసెస్లో ఎలాంటి వర్షాలు లేవు. కాబట్టి మనం కూడా ఎలాంటి అప్డేట్స్ అయితే ఎక్కువగా ఇవ్వలేదు. కానీ ఫస్ట్ హాఫ్ లాగా సెకండ్ హాఫ్ అయితే ఉండదు. సెకండ్ హాఫ్లో మాత్రం చాలా చోట్ల మనము తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీలో చాలా ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఎక్కువ ప్రాంతాల్లో తక్కువగా వర్షాలు, చలి తీవ్రత ఎక్కువగా ఉండబోతుంది. ఇక ముఖ్యంగా బంగాళాఖాతంలో మనకి ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో 17వ తారీఖు నుంచి పలు జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయని మనము గడిచిన వారం రోజుల నుంచి చెప్తున్నాం. మనం అంచనా వేసిన విధంగానే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. అది శ్రీలంక దిగువ ప్రాంతం వైపుగా అలాగే శ్రీలంక వైపుగా వెళ్ళబోతుందని చెప్పాం. ఆ విధంగానే పూర్తిగా కూడా శ్రీలంక వైపుగా కదలబోతుంది ఈ అల్పపీడనం. కాబట్టి దీని ప్రభావంతో మనం చూసుకుంటే 17, 18, 19వ తారీఖుల్లో ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లాల్లో పలు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాల్లో, అలాగే ఇటు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి 17, 18, 19వ తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి తిరుమలకు వెళ్ళే భక్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మిగిలిన జిల్లాల్లో చలి తీవ్రత కొనసాగబోతుంది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో చాలా చోట్ల అత్యల్పమైన చలి తీవ్రత వల్ల ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండబోతున్నాయి. అరకు కానీ, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ కానీ, అలాగే ఆదిలాబాద్ ప్రాంతం కానీ, ఖమ్మం కానీ, అలాగే మహబూబ్ నగర్ కానీ చాలా ప్రాంతాల్లో ఉదయం సమయంలో, రాత్రి సమయంలో పూర్తిగా కూడా చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది. ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనకి 21 నుంచి 25 మధ్యలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షాలు ఉండబోతున్నాయి. ఆల్రెడీ చివరి వారం ఒక తుఫాను ఏర్పడబోతుందని చెప్పడం జరిగింది. అది ఎటువైపుగా కదులుతుంది? ముఖ్యంగా ఇటు ఏదైతే తమిళనాడు, ఏపీ వైపుగా, శ్రీలంక వైపుగా కదులుతుందా, లేదంటే ఇటు ఏపీ వైపుగా రాకుండా బర్మా వైపుగా వెళ్తుందా అనేది మనకి మరొక 5 రోజుల్లో ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇది ఎటువైపుగా కదులుతుంది అనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వలేని పరిస్థితి. ఇంకొక 5 రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏపీ వైపుగా రాకూడదని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఒకవేళ ఏపీ వైపుగా వస్తే మాత్రం తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ భగవంతుడు ఏపీ వైపుగా రాకుండా ఆపాలని అయితే నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఓవరాల్గా దీని ప్రభావం అయితే చివరి వారం ముఖ్యంగా 26 లేదా 25 నుంచి 30వ తారీఖు మధ్యలో ఉండబోతుంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకితే ఆ రాష్ట్రంలో కొంతమేర రైతులకి నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి 17, 18, 19వ తారీఖుల్లో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే ప్రకాశంతో పాటుగా అన్నమయ్య, కడప, అలాగే సత్యసాయి జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. బాపట్ల జిల్లా ప్రజలు వర్షాలు పలు చోట్ల అల్పపీడనం ప్రభావంతో కొంచెం విస్తారంగా ఉండబోతున్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అల్పపీడనం ప్రస్తుతం అయితే బలపడుతుంది, తీవ్ర అల్పపీడనంగా మారబోతుంది. అలాగే చివరి వారం సేనియార్ తుఫాన్ గురించి మరొక వీడియోలో ఇంకాస్త క్లియర్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you అండి.